హాయ్, నేను మీ D. G Vlogs. ఇది సోడి తోప, ఇది పెరుగు. అంటే దాన్ని మెల్ట్ చేశాను. ఇప్పుడు దీన్ని దీన్ని కలుపుకొని తాగాలి. కొంచెం వాటర్ వేసి చేస్తాను, ఎందుకంటే ఎంత పలచుకుంటే అంత బాగుంటుంది, చిక్కగుంటే బాగోదు కదా. అందుకనే పలచగా చేసి కలుపుతాను. ఇది అంటే పప్ప చోడి పప్ప మాడిపోతుంది అన్నట్టు ఇది సోడి తోప, సోడి జావకి ఇది తోప. ఇప్పుడు ఇది కలిపామనుకో జావ అవుతుంది. ఓకే, బాగుంది. ఓకే, చూసారా, ఇది సోడి తోప, సోడి జావ, తోప కాదు సోడి జావ. పొద్దున్న పూట్ల ఈ సోడి జావ తాగామనుకో సమ్మర్ టైంలో బాడీ కూల్గా ఉంటుంది, ఆకలి తొందరగా ఆకలేదు, చక్కగా కడుపు నిండుగా ఉంటుంది. అందుకనే రోజు పొద్దున పూట్ల ఇది తాగండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది నా చిన్న రిక్వెస్ట్. బాగుందా? మీరు కూడా ఇదే తయారు చేసుకుని తాగండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget. లైక్లు మట్టుకు మర్చిపోతున్నారండి, చూస్తున్నారు కానీ కొంచెం ఆ లైక్లు కూడా కొడితే కొంచెం మాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఉంటుంది కదా, అందుకనే అడిగేది. కొంచెం లైక్లు కొట్టండి, మీ కామెంట్లు మాకు తెలియపరచండి. ఈ ఏంటి రాగి జావ ఎలా ఉన్నది ఏంటన్నది. అంటే చాలామంది ఉల్లిపాయలు వేసుకుంటారు, కానీ నేను దీంట్లో ఉల్లిపాయలు వేసుకోను, నాకు ఇష్టం ఉండదు. ఎవరిష్టం వాళ్ళది కదా, అందుకని ఇట్లా చేశాను. ఓకే, బాయ్ అండి.